నా పేరు గిరి లక్ష్మీ నారాయణ రెడ్డి. మాది ఊరు నాచారము, జప్తి నాచారం గ్రామం నుంచి నేను సర్పంచ్గా పోటీ అభ్యర్థిగా నిలబడ్డా. ఒకటి మాది గుర్తు రింగు గుర్తు, ఇండిపెండెంట్గా నిలబడ్డా. మా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా ప్రజలను. ఒకటి నేను ఊరు గురించే ఆలోచిస్తున్నా. మాకు మేము రిటైర్మెంట్లో ఉన్నాము, మా పిల్లలందరూ పెద్దగా అయిపోయినారు, మేము ఖాళీగా ఉన్నాము. ఊరును బాగు చేద్దామనే ఉద్దేశం కొద్దీ నేను వచ్చిన. ఆడవాళ్ళకి ఏమీ పని లేవు, ఆడవాళ్ళకు ఏదైనా పని చూపెట్టాలి. పిల్లలు కూడా టెన్త్ ఇంటర్ చేసిన పిల్లలు కూడా కొందరు కోడళ్ళు వచ్చిన వాళ్ళు, ఆడపిల్లలు కూడా ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి మిషన్సా, మిషన్ వర్కా, లేకపోతే మగ్గం వర్కా, ఏదో వర్క్ నేర్ప ఆల్రెడీ నాకు వచ్చు, నాకు వచ్చినవి వాళ్ళకి నేర్పిస్తా. వాళ్ళకి ఒకటి రూట్ చూపెడతా. వాళ్ళు బతకడానికి ఒక పదివేలు ఎనిమిది వేలు అట్లా సంపాదించుకునేటట్టు ఆలోచించి పనులు నేర్పిస్తా. ఒకటి ఏదన్నా పేపర్ ప్లేట్స్ అట్లా లేదు ఆడ ఆడవాళ్ళకు చదువు రాని వాళ్ళ కోసం ఏదన్నా చేయడానికి ఆలోచించి పెట్టుకున్నా. నేను నేను గెలిస్తే మాత్రం వీళ్ళందరికీ ఏ పనైనా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు గిరి నారాయణ రెడ్డి. మా భార్య గిరి లక్ష్మిని జనరల్ లేడీ గ్రా రిజర్వేషన్లో వచ్చింది. మా ఊరు జప్తి నాచారం గ్రామానికి కొండపాక మండలం సిద్దిపేట గ్రామంలో ఉన్న చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరును చాలా వెనుకబడి ఉంది. కాబట్టి మేము ఈ రిజర్వేషన్లో మా భార్యను నిల భార్యలో నిలబెట్టి రింగు గుర్తుగా మాకు కేటాయించబడింది. ఆ రింగు గుర్తును పైన ఓటేసి మా గ్రామం అత్యధిక మెజార్టీతో గెలిపించి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మేము చిన్న స్టేజ్ నుండి, జీరో స్టేజ్ నుండి మా పిల్లలను ఒక మంచి ఎదుగుదలతో గ్రామంలో కూడా ఒక ఆదర్శ దంపతులుగా ఇప్పటి వరకు ఉన్నాము. ఇప్పటి నుండి మా గ్రామాన్ని కూడా మా పిల్లలుగా భావించి, మా పిల్లలు ఏ విధంగానైతే ఒక విధమైన స్టేజ్లో వచ్చిండ్రో, నా గ్రామంలో ఉన్న ప్రతి పిల్లలను నా పిల్లలుగా భావించి కుల మత భేదాలు లేకుండా రాజకీయాలకు అన్ని రాజకీయాలకు అతీతంగా వండుకుంటూ ఏ రాజకీయంగా అనకుండా నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో చిన్న పిల్లవాడిగా నుంచి పెద్ద వయసున్న ఎలాంటి వారికైనా నా స్నేహపూర్వకంగా మేమిద్దరం దంపతులం కలిసి మా స్నేహపూర్వకంగా మేము మా గ్రామానికి మా మనస్ఫూర్తిగా చేస్తామని హామీ ఇస్తున్నాము. మరియు ప్రతి మా ఊర్లో ఆడపిల్లలకు మిగతా యువకులకు కూడా జీవనోపాధి కరువుగా ఉంది. రోడ్డు కూడా ఇంకొక రోడ్డు ఉంది. ఆ రోడ్డు కానీ మరి మా బస్ సౌకర్యాలు కానీ మౌలిక వసతులు కానీ ఇంకా ఫంక్షన్ హాల్ కానీ
బస్ సౌకర్యం లేదు, మెయిన్ ఫంక్షన్ హాల్ సగం ఫంక్షన్ హాల్ టెన్త్ క్లాస్ ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఫంక్షన్ హాల్ కట్టిండ్రు, అది అసలు రెడీ కాలేదు. చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళకు బయట చేస్తుండ్రు తప్ప మా చాలా పెద్దగా కట్టిర్రు.
ఈ
అసలు ఫంక్షన్లు చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, వేరే వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు. కానీ ఏ సర్పంచ్ దాన్ని కంప్లీట్ చేయలేదు. ముందు మేము ఫంక్షన్ హాల్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం.
మా గ్రామానికి ఉన్న మండలంలోనే నంబర్ వన్ ఉన్న ఈ ఫంక్షన్ హాల్ను కూడా మన అందుబాటులోకి త్వరలోనే తెస్తానని గ్రామానికి నేను వాగ్దానంగా ఇస్తున్నాను. మన గ్రామానికి ఉన్న యువకులను కూడా ఒక మంచి, నేను నా పిల్లలను పెట్టినట్టుగా ప్రతి యువకుడిని, ప్రతి వారిని చిన్న క్యాస్ట్ ఏ క్యాస్ట్ అనకుండా ఆ పిల్లలను కూడా ఒక సరి అయిన ఉపాధి కల్పించి నా గ్రామాన్ని మౌలిక వసతులు ప్రతిదీ లేకుండా ఎలాంటి దోమలు కానీ ఎలాంటి లేని నా ఒక గ్రామంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది ఈ గ్రామాన్ని నేను ఒక అవార్డు అవార్డు రహితగా తెప్పి తెస్తానని నా గ్రామానికి హామీ ఇస్తున్నాను. మీరందరూ మనస్ఫూర్తిగా మన మనకు వచ్చిన అవకాశాన్ని, నా యొక్క సేవలను మీరు తీసుకోవాల్సిందిగా మీరు మనస్ఫూర్తిగా మన రింగు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటల్లో చేస్తారని మా మనస్ఫూర్తిగా మా భార్యాభర్తలం ఇద్దరము కోరుకుంటున్నాం. మా రింగు గుర్తుకే ఓటేయాల్సిందిగా మా ధన్యవాదాలు.